భారత రూపాయి ఎందుకిలా పడిపోతోంది? దాని వెనుకున్న అసలు కథేంటో చూద్దాం.
చూస్తుండగానే జరిగిపోయింది. చరిత్రలో మొదటిసారి డాలర్తో రూపాయి విలువ 90 దాటేసింది.
ఇది మన కరెన్సీకి ఒక చారిత్రక కనిష్టం. అసలు ఇంతలా పడిపోవడానికి కారణమేంటి?
కేవలం కొన్ని నెలల గ్యాప్లోనే రూపాయి పతనం చాలా వేగంగా జరిగిపోయింది. దానికి ముఖ్య కారణం అమెరికాతో జరుగుతున్న ట్రేడ్ కాన్ఫ్లిక్ట్. ఇప్పుడు చూడండి, మన వస్తువులపై అమెరికా ఏకంగా 50% టారిఫ్లు వేసింది.
అమెరికా ఇప్పటిదాకా ఏ దేశంపైనా ఇంత భారీ సుంకాలు విధించలేదు. ఇది మన బిజినెస్లకు పెద్ద దెబ్బే.
ఫలితంగా అమెరికాకు మన ఎగుమతులు ఏకంగా 28% పడిపోయాయి.
సో అమెరికా మార్కెట్ దెబ్బతినడంతో మన ఎగుమతిదారులు వేరే మార్కెట్లు వెతుక్కోవాల్సి వస్తోంది. అక్కడే వీక్ రూపాయి అనేది ఒక స్ట్రాటజిక్ అడ్వాంటేజ్గా మారుతుంది.
అంటే ఎక్స్పోర్టర్స్కి హెల్ప్ చేయడానికే ప్రభుత్వం రూపాయిని వదిలేసిందా? కానీ ఈసారి కథ వేరేలా ఉంది.
గతంలో ఇలా జరిగినప్పుడు రూపాయి వీక్ అవ్వట్లేదు, డాలరే స్ట్రాంగ్ అవుతోంది అనేవాళ్లు.
కానీ ఈసారి అలా కాదు. రూపాయి డాలర్తో పాటే కాదు, యూరో, యెన్ల మీద కూడా పడిపోయింది. అయితే ఈ స్ట్రాటజీ వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం, అది చాలా ముఖ్యం.
దీనివల్ల ఎక్స్పోర్టర్స్కి గ్లోబల్ మార్కెట్లో మంచి పోటీ ఇవ్వచ్చు. కానీ సామాన్యుడిపై మాత్రం ధరల భారం పడుతుంది.
దీని ఎఫెక్ట్ మన జేబుపై డైరెక్ట్గా పడుతుంది. ప్రతీదీ కాస్ట్లీ అయిపోతుంది. ఈ ఎగుమతుల స్ట్రాటజీ కోసం సామాన్యుడు ఇంకెంతకాలం భారం మోయాలి?
కరెన్సీని ఇలా బలహీనపరుచుకుంటూ పోవడం దేశ ఆర్థిక వ్యవస్థకు నిజంగా మంచిదేనా?